బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లా మారుస్తున్నారని, జగన్పై కక్ష సాధింపులు చేయడం సరైంది కాదని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలు వెంటనే అమలు చేయాలని మాజీ డిప్యూటీ సీఎం పి రాజన్న దొర ఆగ్రహం వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో చంద్రబాబు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. తల్లికి వందనం ప్రతి తల్లికి అంటున్నారే తప్ప ప్రతి విద్యార్థికి అనకపోవడం శోచనీయమన్నారు. అమెరికాలో చదువుకున్న లోకేష్ బాబుకి ఇంగ్లీష్లో జీవో చదవకుండా సంతకం చేశారా అని ఆయన ప్రశ్నించారు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి అని సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో పొందుపరిచారన్నారు. ఇప్పుడు మాట మార్చి ప్రతి తల్లికి అనడం అంటే అమ్మఒడి పథకంలానే లబ్ధి చేకూరుతుందే తప్ప అదనంగా ఎటువంటి లబ్ధి చేకూరదన్నారు. మూడు సంవత్సరాల క్రితం ఘటనపై ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురిచేయడం ప్రజాస్వామ్యంలో మంచి సాంప్రదాయం కాదన్నారు.
మీరు అనవసరం ఈ ఆంధ్రప్రదేశ్ను ఇప్పటికే మీరు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ చేశారు. ఎక్కడ చూసిన ఘోరాలు, నేరాలు, మర్డర్లు, మానభంగాలు, దౌర్జన్యాలు, కొట్టడాలు, దక్కని గురిన ఆఫీసులు తగ తగలపెట్టడాలు, ఇల్లు కూల్చడము, ఆఫీసులు కూల్చడము, ఇది ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్. మీరే ఒకప్పుడు బీహార్ అనేవారు. మా పరిపాలన బీహార్ని మించిపోయారు. ఇప్పుడు బీహార్ బాగానే ఉంటుందేమో. దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటి? ప్రతి ఆ విషయం మీరు చూసుకోలేదు. ప్రతి విద్యార్థికి, ప్రతి తల్లికి, ప్రతి రైతుకి, కాబట్టి ప్రతి అని ఉన్న దగ్గర మేము డిమాండ్ చేస్తున్నాం.
అంతమందికి కూడా పదిహేను వందల రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లలోకి వెళ్ళే పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా కనిపిస్తుంది. అదే విధంగా తల్లికి వందనం పేరుట ఇలాంటి అమ్మఒడి ఎందుకు పనికిరాని వడ్లు కాదండి. ఈ రోజు అమ్మఒడి అమ్మఒడి పథకం ఒక పూటకు పెడితే ఈరోజు తల్లికి వందనం అన్నది నిజంగా చాలా మంది తల్లులకి ఒక ఊరట.
అమ్మఒడి పనికిరాదన్నారు. ఆమె ఒక అమ్మ,
ఎందుకనంటే ప్రతి తల్లికి ఒకరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటారు. ఒక బిడ్డకే నువ్వు చదువుకో అని చెప్పిస్తే మిగతా బిడ్డని గేదెలు కాసుకోవడానికి ఎవడైనా పంపించమని చెప్తున్నాడా ఈ జగన్మోహన్ రెడ్డి?
అంతకంటే దారుణంగా చూడండి, గేదెలు కాసుకో అంటే తంతలకు అర్థం చూడండి, గేదెలు కాసుకోవడానికి మేము పంపించాము, డబ్బులు ఇస్తాము అని చెప్పారు
అందుకే.
అంటారు కదా, మరి మంచిదే.
ఆమె. వ్యవస్థ ఎలాగ పనిచేయాలో తెలుసుకుంటే ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తి మీద పనిచేయరు. ప్రజాప్రతినిధులు ప్రజలు ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. ఆ ఎన్నుకున్న వాళ్ళు కొంతమంది ప్రభుత్వాన్ని నడుపుతారు. ఆ నడుపుతున్న వాళ్ళే మంత్రులు, ముఖ్యమంత్రులు. కాబట్టి కింద వ్యవస్థలో అధికారులు ఉంటారు. అధికారులు తప్పు చేస్తే మంత్రులు కానీ ముఖ్యమంత్రికి బాధ్యత ఉండదు. ఎప్పుడు బాధ్యత ఉంటుంది? ఆ ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఫైళ్ళ మీద రాస్తే, లేదా వాళ్ళు చెప్పినట్టుగా ఆధారాలు ఉంటే బాధ్యత ఉంటుంది. అధికారులకు సెక్రటరీ ఒకటి చెప్తే అక్కడ మంత్రి ఇంకొకటి రాసేయడానికి ఇంకొకటి చెప్తే తప్పకుండా మంత్రి బాధ్యుడు అవుతాడు.